నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దోమకొండలోని అంగరంగ వైభవంగా మహాశివరాత్రి ఉత్సవాలు. పల్స్ పోలియో కార్యక్రమాన్ని ప్రారంభించిన కార్పొరేటర్ భూక్య సుమన్. women's day కానుక మహిళలకు గుడ్‌న్యూస్ చెప్పిన ప్రధాని మోదీ. అమిత్ షా నివాసానికి చేరుకున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్. కాశీ, నాసిక్ ఆలయాలకు పోటెత్తిన భక్తులు. మహిళలకు అన్ని రంగాల్లో సమాన అవకాశాలు దక్కాలి, సీఎం రేవంత్ రెడ్డి. ఓదెల 2 నుంచి తమన్నా ఫస్ట్ లుక్ వచ్చేసింది. చీరాలలో జనసేనకు షాక్, సమన్వయకర్త పదవికి ఆమంచి స్వాములు రాజీనామా. భారత్ ఇండోనేషియా మధ్య కీలక ఒప్పందం, ఇకపై లోకల్ కరెన్సీలోనే చెల్లింపులు. నాటో నూతన సభ్య దేశంగా స్వీడన్. దోమకొండలోని అంగరంగ వైభవంగా మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. శివరాం మందిర్ ఆలయంలో ఉదయం నుండి స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, హారతులు, పూజలు నిర్వహించారు. దోమకొండ మండలమే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాలు, జిల్లాల వారీగా భక్తులు అధిక సంఖ్యలో వస్తూ స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం సాయంకాలం రథయాత్ర ఉంటుందని ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు తెలిపారు. బోడుప్పల్ నగరపాలక సంస్థ 21 డివిజన్ పరిధిలోని ఎస్ఆర్ కాలేజీలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని కార్పొరేటర్ భూక్య సుమన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 5 సంవత్సరాల పిల్లలకు తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలని కోరారు. దేశ ప్రజలకు మహిళా దినోత్సవం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ శుభవార్త చెప్పారు. వంట గ్యాస్ సిలిండర్పై ₹100 తగ్గిస్తున్నట్టుగా ప్రకటించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఎల్పీజీ సిలిండర్ ధరలను ₹100 తగ్గిస్తున్నట్లు ప్రధాని నరేంద్ర మోడీ శుక్రవారం ప్రకటించారు. ఇది దేశవ్యాప్తంగా లక్షలాది కుటుంబాలపై ఆర్థిక భారాన్ని గణనీయంగా తగ్గిస్తుందని, ముఖ్యంగా నారీ శక్తికి ప్రయోజనం చేకూరుస్తుందని ట్విట్టర్ వేదికగా ప్రధాని మోడీ పేర్కొన్నారు. ఏపీకి సంబంధించిన కీలక రాజకీయ పరిణామాలకు ఢిల్లీలోని కేంద్ర మంత్రి అమిత్ షా నివాసం వేదికగా మారింది. టీడీపీ జనసేన కూటమితో బీజేపీ భాగస్వామ్యం కోసం ప్రయత్నిస్తున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్ హస్తినాలో అమిత్ షా నివాసానికి చేరుకున్నారు. అమిత్ షాతో వారిరువురు సమావేశమయ్యారు. ఈ సమావేశంలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా కూడా పాల్గొనడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ సమావేశంతో ఏపీలో పొత్తులపై స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. దేశవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది శివభక్తులకు మహాశివరాత్రి రోజు అత్యంత ముఖ్యమైనదని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో నేడు భక్తులు వివిధ శివాలయాలను దర్శించుకున్నారు. ఈ క్రమంలో దేశంలోని 12 జ్యోతిర్లింగాల్లో ఒకటైన నాసిక్ త్రయంబకేశ్వర మహాదేవ్ ఆలయానికి ఈ రోజు భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఆలయం వెలుపల క్యూలో నిల్చుని దర్శనం చేసుకునేందుకు వేచి చూస్తున్నారు. దీంతో ఉదయం నుంచి ఆలయ ప్రాంగణాలు మొత్తం శివనామస్మరణతో మార్మోగుతున్నాయి. మహారాష్ట్రలోని నాసిక్ లో గోదావరి నది ఒడ్డున త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం స్థాపించబడింది. ఈ ప్రదేశంలో గౌతమ మహర్షి గోదావరి సమిష్టిగా శివుని ప్రసన్నం చేసుకోవడానికి తపస్సు చేసిన పురాణం ఉంది. వారి తపస్సు ఫలితంగా ఇక్కడ శివుడు త్రయంబకేశ్వరుని రూపంలో వెలిసాడని చెప్తుంటారు. మరోవైపు వారణాసిలోని కాశీ విశ్వనాథ దేవాలయం కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. మహాశివరాత్రి సందర్భంగా విశ్వనాథుని దర్శనం కోసం మొత్తం 4 ప్రవేశ ద్వారాలు తెరిచారు. దీంతో ఆయా ద్వారాల నుంచి భక్తులు ఆలయ ప్రవేశం చేసి సులభంగా దర్శనం చేసుకునే విధంగా ఏర్పాట్లు చేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
అందరికీ, మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. అందరికీ happy women's day.
అందరికీ happy women's day.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది.
షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకు సీఎం రేవంత్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజాపాలనలో మహిళల ప్రాతినిధ్యం, భాగస్వామ్యం గణనీయంగా పెరిగిందన్నారు. అన్ని రంగాల్లో మహిళల అభివృద్ధి ప్రగతి పథంలో తీసుకెళ్లేందుకు రాష్ట్ర ప్రభుత్వం అవసరమైన చర్యలు చేపడుతుందన్నారు. మహిళల సాధికారతతో పాటు ఆర్థిక స్వావలంబనకు మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణం, ఇంటింటికి 500 రూపాయల గ్యాస్ సిలిండర్ గ్యారంటీలు కొత్త ప్రభుత్వం అమల్లోకి తెచ్చిందని అన్నారు. అన్ని రంగాల్లో మహిళలకు సమాన అవకాశాలు, సమాన హక్కులు దక్కాలని సీఎం ఆకాంక్షించారు. మహిళల అభ్యున్నతి లక్ష్యంగా రాష్ట్రంలోని స్వయం సహాయక సంఘాల ద్వారా త్వరలోనే మరిన్ని వినూత్న కార్యక్రమాలు చేపడతామన్నారు. మహిళలకు అండగా ఉండేలా తమ ప్రభుత్వం మరికొన్ని కొత్త పథకాలు అందుబాటులోకి తెస్తుందని అన్నారు. మహిళా సంక్షేమంలో తెలంగాణ రాష్ట్రం తప్పకుండా దేశమంతటి దృష్టిని ఆకర్షించుకునే విధంగా నమ్మకం తనకు ఉందన్నారు. 2 ఏళ్ల క్రితం ఓటీటీలో విడుదలైన ఓదెల రైల్వే స్టేషన్ సంచలన విజయం సాధించిన విషయం తెలిసిందే. అశోక్ తేజ్ దర్శకత్వం వహించిన ఈ సినిమాకు టాలెంటెడ్ డైరెక్టర్ సంపత్ నంది కథ అందించారు. గ్రామీణ నేపథ్యంలో క్రైమ్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ సినిమాలో హెబ్బా పటేల్, వశిష్ఠ సింహ, పూజిత పొన్నాడలు తమ నటనతో ఆకట్టుకున్నారు. దాదాపు ఏడాదిన్నర గ్యాప్ తర్వాత మేకర్స్ ఈ సినిమాకు సీక్వెల్స్ తెరకెక్కిస్తున్నారు. ఓదెల 2గా సీక్వెల్ రాబోతుంది. ఓదెల 2గా వస్తున్న సీక్వెల్ కథ, కథనంతో పాటు నిర్మాతగా కూడా డైరెక్టర్ సంపత్ నంది వ్యవహరిస్తున్నారు. ఈ సీక్వెల్లను కూడా అశోక్ తేజ్ అనేది తెరకెక్కిస్తున్నారు. ఓదెల రైల్వే స్టేషన్ లో హెబ్బా పటేల్ నటించగా ఓదెల 2లో మాత్రం మిల్కీ బ్యూటీ తమన్నా భాటియా నటిస్తున్నారు. నేడు మహాశివరాత్రి సందర్భంగా తమన్నా ఫస్ట్ లుక్ పోస్టర్ ను మేకర్స్ వదిలారు. కాశీ గంగా నది తీరాన తమన్నా నడుస్తున్న ఫోటోను మేకర్స్ రిలీజ్ చేశారు. ఓ చేతిలో ఢమరుకం, మరో చేతిలో దండం పట్టుకున్న తమన్నా ఉన్నారు. శివశక్తిగా ఆమె నటిస్తున్నారు. ఈ ఫోటో ఇప్పుడు వైరల్ అవుతుంది. మొదటి పార్ట్ ఓటీటీలో రిలీజ్ కాగా ఈసారి థియేటర్లో పలు భాషలు విడుదల చేయడానికి మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయంలో చీరాల్లో జనసేన పార్టీకి షాక్ తగిలింది. చీరాల నియోజకవర్గ జనసేన సమన్వయకర్తగా ఉన్న ఆమంచి స్వాములు పదవికి రాజీనామా చేశారు. ఈ మేరకు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్తో పాటు జనసేన పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ కు లేఖ రాశారు. అయితే గిద్దలూరు అసెంబ్లీ టికెట్ ఆశించారు ఆమంచి స్వాములు. కానీ జనసేన అధిష్టానం ఆయనకు చీరాల బాధ్యతలు అప్పగించింది. దీంతో ఇప్పుడు చీరాల నియోజకవర్గ జనసేన సమన్వయకర్త పదవికి రాజీనామా చేశారు. ద్వైపాక్షిక లావాదేవీల కోసం స్థానిక కరెన్సీల వినియోగాన్ని ప్రోత్సహించేందుకు భారత రిజర్వ్ బ్యాంక్ ఇండోనేషియాతో కీలక ఒప్పందం కుదుర్చుకుంది. ఈ మేరకు ఆర్బీఐ, బ్యాంక్ ఇండోనేషియా గురువారం అవగాహన ఒప్పందంపై సంతకాలు చేశాయి. సరిహద్దు లావాదేవీల కోసం స్థానిక కరెన్సీలు భారత రూపాయి, ఇండోనేషియా రూపాయి వినియోగాన్ని ప్రోత్సహించడానికి ఎంఓయూపై సంతకం చేయడం జరిగిందని ఆర్బీఐ తన ప్రకటనలో పేర్కొంది. తద్వారా ఇరు దేశాలకు చెందిన ఎగుమతిదారులు, దిగుమతిదారులు వారి సంబంధిత స్థానిక కరెన్సీల్లో లావాదేవీలు జరపడానికి వీలు కలుగుతుందని తెలిపింది. ఈ ఎంఓయూపై RBI governor Shaktikanta Das, bank Indonesia governor Perry Warjiyo సంతకాలు చేశారు. ఈ ఒప్పందం ద్వారా భారత రూపాయి, ఇండోనేషియా రూపాయిను ప్రోత్సహించినట్లుగా అవుతుందని ఇరు దేశాల ప్రతినిధులు పేర్కొన్నారు. రష్యా వ్యతిరేక కూటమిగా పేరుపడ్డ నాటోలో తాజాగా స్వీడన్ కూడా చేరింది. ఉక్రెయిన్పై రష్యా యుద్ధం నేపథ్యంలో స్వీడన్ తన 200 ఏళ్ల తటస్థ వైఖరికి ముగింపు పలుకుతూ నాటోలో 32వ సభ్యదేశంగా మారింది. స్వీడన్ ప్రధానమంత్రి ఉల్ఫ్ క్రిస్టర్సన్ గురువారం ఈ విషయాన్ని ప్రకటించారు. నాటోలో చేరికను స్వేచ్ఛా స్వాతంత్రాలకు విజయంగా అభివర్ణించారు. సర్వసత్తాక స్వతంత్ర రాజ్యాంగంగా స్వీడన్ నాటోలో చేరిందని అమెరికాలో వాషింగ్టన్ డీసీలో జరిగిన ఓ కార్యక్రమంలో వ్యాఖ్యానించారు. అమెరికాలో విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకన్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తమ ప్రభుత్వం త్వరలో ప్రత్యేక సమావేశం నిర్వహించి నాటోలో చేరికకు అధికారిక ఆమోదం తెలుపుతుందని స్వీడన్ ప్రధాని అన్నారు. కాగా బ్రసెల్స్లోని నాటో ప్రధాన కార్యాలయంలో సోమవారం స్వీడన్ జెండాను ఎగరేయనున్నారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. దోమకొండలోని అంగరంగ వైభవంగా మహాశివరాత్రి ఉత్సవాలు. పల్స్ పోలియో కార్యక్రమాన్ని ప్రారంభించిన కార్పొరేటర్ భూక్య సుమన్. women's day కానుక మహిళలకు గుడ్‌న్యూస్ చెప్పిన ప్రధాని మోదీ. అమిత్ షా నివాసానికి చేరుకున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్. కాశీ నాసిక్ ఆలయాలకు పోటెత్తిన భక్తులు. మహిళలకు అన్ని రంగాల్లో సమాన అవకాశాలు దక్కాలి, సీఎం రేవంత్ రెడ్డి. ఓదెల 2 నుంచి తమన్నా ఫస్ట్ లుక్ వచ్చేసింది. చీరాలలో జనసేనకు షాక్, సమన్వయకర్త పదవికి ఆమంచి స్వాములు రాజీనామా. భారత్ ఇండోనేషియా మధ్య కీలక ఒప్పందం, ఇకపై లోకల్ కరెన్సీలోనే చెల్లింపులు. నాటో నూతన సభ్య దేశంగా స్వీడన్. ఇవి ఇవాళ bulletin updates. Keep watching News Watch.